Hi, welcome back to Medhansh Official. Thumbnail చూసారు కదా, ఈరోజు నా స్టైల్స్ మంచి మంచి టిప్స్ తోటి మటన్ చట్నీ ఎలా చేయాలో చూడండి, సూపర్ వస్తుంది. ఈ టిప్స్ యూజ్ చేస్తే అయితే మీకు మంచి చట్నీ రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా మటన్ని ఒక్కసారి అయితే వాష్ చేశాను, ఎందుకనంటే బయట తీసుకున్న మటన్ వాళ్ళు ఏ వాటర్ తోటి వాష్ చేస్తారో కదా, సో నాకైతే కొంచెం వాష్ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది. సో వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత కొన్ని అంటే లేత మటన్ అయితే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కుక్కర్లో ఫస్ట్ అయితే కొంచెం ముదురు మాంసం కాబట్టి కొన్ని లైట్గా వాటర్ ప్లస్ పసుపు అండ్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక లేత మటన్ అయితే 3-4 విజిల్స్, ముదురు మటన్ అయితే ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే అట్లా కుక్ చేసుకోవాలి ఇప్పుడు చూసినట్టుగా. సో ఇట్లా కుక్ చేసుకున్న తర్వాత ఇట్లా కుక్ చేసుకోవడమే ఇట్లా మెయిన్ టిప్. ఆటోమేటిక్గా అందరు కాలుస్తారు కదా, అట్లా కాకుండా ఏదైతే మెయిన్ ఫస్ట్ మటన్ చట్నీలకు స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి లవంగా చూసారు కదా ఏమేమి వేసానో, లవంగా, దాల్చిన చెక్క, అవన్నీ మసాలా వేసి వేయించిన తర్వాత అవి వేగిన తర్వాత కొన్ని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఆ ధనియాలు కూడా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా టేబుల్ స్పూన్ జీలకర్ర తొందర వేగుతుంది కాబట్టి అది వేగిన వెంటనే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేయాలి. ఇంకా ఈ నాలుగైతే మంచిగా వేయించి తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ వేసుకోవాలి. ఇంకా అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా తీసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఇదే మెయిన్ టిప్. సో నేనైతే ఫ్రెష్గా తీసుకుంటున్నాను అల్లం. అండ్ సో ఒక కొంచెం మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను నేను. అందులో కొంచెం ఆయిల్, అంటే కొంచెం ఆయిల్ అంటే ఇప్పుడు మన డీప్ ఫ్రైకి ప్లస్ చట్నీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. పల్లి నూనె అయితే తీసుకున్నాను. ఇంతకుముందు కుక్ చేసిన మటన్ పీసెస్ అయితే ఇందులో వేసి అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఎట్లా అంటే మరీ బ్లాక్ అంటే థిక్గా కాకుండా మరీ లైట్గా కాకుండా మీడియం ఫ్లేమ్ మీడియంగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మటన్ కర్రీ లాగానే ఉంటుంది చట్నీ అయితే, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నేను చూపించే విధంగా చూడండి, పీస్ అట్లా కట్ కావాలి, ఆ బ్రౌనిష్ కలర్లో రావాలి. సో ఇట్లయితేనే చట్నీ అయితే టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అదే గిన్నెలో అయితే చట్నీ అయితే పోపు పెడుతున్నాను. ఇంకా అదే ఆయిల్లో పోపు అయితే ఇంకా మీకు మ్యాక్సిమం అందరికీ తెలుసు కదా, ఆవాలు అండ్ జీలకర్ర. ఇప్పుడు మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్న అల్లం పేస్ట్ 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా అది కొంచెం వేగిన తర్వాత మంచిగా పచ్చి వాసన పోయి మంచిగా వేగిన తర్వాత 4 ఎండుమిర్చి అండ్ ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో మేము అప్పుడు లేకుండే మ్యాండేటరీ కాదని చెప్పి వేయలేదు, ఇష్టం ఉన్న వాళ్ళైతే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక ఒక 4-5 ఎల్లిపాయలు కూడా పోపులో వేసేసుకుంటే బాగుంటుంది. సో ఎల్లిపాయలు వేసేసిన తర్వాత ఈ పోపు అంతా చల్లారక ముందే, అంటే వేడి మీద ఉండంగానే నేనైతే 3 టేబుల్ స్పూన్ కారం plus 3 table spoon salt and ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే యాడ్ చేశాను. కారం అయితే మీకు నచ్చినంత వేసుకోవచ్చు, అని అంటే కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం మీడియం తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, అది మీరు అందాజ బట్టి వేసుకుంటే అయితే బాగుంటుంది. నేనైతే 3 టేబుల్ స్పూన్ అయితే యూజ్ చేశాను. ఇంకా చట్నీ అయితే వేడి మీద ఉండగానే ఇట్లా వేసిన తర్వాత ఇంతకుముందు మనం కాల్చుకున్న మటన్ పీసెస్ అయితే ఇందులో అయితే మిక్స్ చేయాలి. సో ఈ టిప్స్ యూజ్ చేసి మీరు మటన్ అయితే ట్రై చేస్తే మాత్రం సేమ్ మటన్ కర్రీ లాగానే ముక్క మాత్రం మెత్తగానే ఉంటుంది, మరీ గట్టిగా పడదు. సో ఇంకా ఇంతకుముందు ప్రిపేర్ చేసిన ఆ పేస్ట్లో ఇంతకుముందు ఇదైతే మటన్ వేసి ఇంకా కంప్లీట్గా మంచిగా మిక్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అంటే ఇదే నిమ్మకాయ. సో ఈ నిమ్మకాయ ఏం చేయాలంటే వేడి మీద కాకుండా మొత్తం పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నాను, అంటే నా మటన్ క్వాంటిటీ బట్టి. సో మొత్తం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను మొత్తం చల్లారినాక నిమ్మకాయ అయితే వేసి కలుపుకుంటున్నాను. 2 నిమ్మకాయలు అయితే యూజ్ చేశాను నేను. సో పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ చట్నీ. Thank you for watching. Please do like, share and subscribe.